శ్రీ కృష్ణదేవరాయల విజయనగర సామ్రాజ్యాన్ని పరిపాలించేవారు. ఆయన ఒకరోజు నిద్రలో ఒక కల కన్నారు. ఆ కలలో ఆయనకొక అందమైన భవనము కనిపించింది. ఆ భవనం ఆకాశంలో తేలుతూ చాలా అద్భుతంగా ఉంది. తలుచుకుంటే చాలు మాయమైపోయే ఆ భవనాన్ని కలలో చూసిన రాయలు ఆ కలను మరువలేకపోయారు. మరునాడు సభలో ఆయన ఆ కలను వివరించి దాన్ని నిజం చేయాలన్న గట్టి నిర్ణయాన్ని అందరికీ తెలిపేరు. అది విన్న వారంతా అసలు గాలిలో తేలే భవనాన్ని కట్టడం అసాధ్యము కదా అని నచ్చచెప్పడానికి ప్రయత్నించారు. రాయలు కోపగించుకుని, అదంతా నాకు అనవసరం. మీరేం చేస్తారో నాకు తెలీదు. అలాంటి భవనాన్ని కట్టిన వారికి నేను 1,00,000 వరహాల బహుమానము ఇస్తాను, లేదా మీరందరూ నాకు కనిపించకండి అని ఆనాపించారు. విన్నవారంతా నిర్ఘాంతపోయారు. ఎన్ని రోజులు గడిచినా రాయలు ఆ కలను మరువలేదు. ఒకరోజు సభకు